V S three six nine T V news కు స్వాగతం.
దళితులు అంటే చిన్న చూపా అంటున్న ఎంఆర్పీఎస్ కోట ప్రభాకర్, మాలా మహానాడు అబ్రహం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు గ్రామంలో బుక్ కీపర్గా పనిచేస్తున్న మధ్యల ప్రియాంకను పాములపాడు మండల ఏపీఎం ఉమామహేశ్వరి కొందరి రాజకీయ నాయకుల ఒత్తిడితో అసభ్యకరమైన పదజాలాలతో గత ఐదు నెలల నుంచి మధ్యల ప్రియాంకను రాజీనామా చేయాలంటూ ఒత్తిళ్లకు గురి చేస్తున్నది. మద్దూరు గ్రామంలోని నాయకులు కాళ్లు పట్టుకుని వాళ్లను ప్రాధేయపడి ఒప్పించుకుని వస్తే నీకు పోస్టు ఇస్తాము అంటూ, లేదంటే నువ్వు రాజీనామా చేయకపోయినా నీ పోస్టు తీసేస్తాము అని బెదిరిస్తున్న పాములపాడు మండల ఏపీఎం ఉమామహేశ్వరి. కనుక అధికారులు స్పందించి ఈమెను వెంటనే సస్పెండ్ చేయవలసినని, ఆమెపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి మధ్యల ప్రియాంకకు న్యాయం చేయగలరని మహిళా సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. ఆమెకు న్యాయం చేయని ఎడల ప్రజా సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు అందరినీ కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నందికొట్కూరు తాలూకా ఇన్ఛార్జి కోట ప్రభాకర్, జాతీయ మాల మహానాడు అధ్యక్షులు నల్లమల్ల అబ్రహాం, ఎంఆర్పీఎస్ నంద్యాల జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనక నాగరాజు, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు బొల్లెద్దుల మోహన్, ఎంఎస్పీ మండల అధ్యక్షుడు జడల శ్రీనివాసులు, మండల కో కన్వీనర్ అడ్డాకుల ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు మద్దెల ప్రియాంక, మాది మద్దూరు గ్రామం. శ్రీ వెంకట సాయి వివోలో బుక్ కీపర్గా పనిచేస్తున్నాను గత నాలుగు సంవత్సరాల నుంచి. నన్ను ఏపీఎం ఉమా మహేశ్వరమ్మ మేడం గారు రాజీనామా లెటర్ ఇవ్వమని అడిగినారు. లెటర్ ఎందుకు మేడం అని అడిగితే ఎటువంటి కారణం చెప్పకుండా మీ ఊర్లో ఉన్న రెడ్ల దగ్గరకు పోయి కాళ్ళు పట్టుకోపో, రవీంద్రారెడ్డి తిమ్మారెడ్డి దగ్గరకు పోయి కాళ్ళు పట్టుకోపో, లేకపోతే మాకు రాజీనామా లెటర్ తెచ్చి అని చెప్పి గత ఉమా మహేశ్వరమ్మ మేడం గారు గత ఐదు ఐదు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంది సార్.
అని ఎవరన్నారమ్మా కాళ్ళు పట్టుకోమని? ఆ.
మానసికంగా కూడా ఆమె చాలా వేధిస్తుంది నన్ను.
ఆ.
ఏపీఎం ఉమామహేశ్వరమ్మ మేడం
ఎవరి దగ్గరికి పోమన్నారు?
తిమ్మారెడ్డి రావిరెడ్డి దగ్గర పోయి కాళ్ళు పట్టుకోమని అడుగుతున్నాను అని చెప్తుంది సార్ ఆమె.
ఆ, మరి మీరు?
వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఎట్లా చెప్తే అట్ట చెయ్యి, లేకపోతే నాకు లెటర్ రాసి అని బలవంతంగా నాతో లెటర్ రాజీనామా లెటర్ రాపించుకోవాలని ఆఫీస్కి పిలిపించి మరీ చాలా సార్లు అడిగింది సార్. దీని మీద నేను ఎస్పీ సార్కు ఎస్ఐ సార్కు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు ఊరికే పిలిపించి మాట్లాడి పంపించేసినారు, కానీ ఎట్లాంటి నిర్ణయం తీసుకోలే, ఎలాంటి స్పందన అయితే రాలేదు.
వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఆ.
అందుకే నేను కుల సంఘాల వాళ్ళను నాకు సాయం చేయమని కోరుతున్నాను.
ఆ.
పదహారు సంఘాలకు ప్రాతినిధ్యత వహిస్తున్నాను. ఆ సంఘాల వాళ్ళు తీర్మానం చేయకపోయినా తీర్మానం లెటర్ ఒకటి సృష్టించినారు సార్. అవి అవైతే అబద్ధం, ఫోర్జరీ సంతకాలు చేస్తున్నారు. గ్రామ సంఘం సీలు తప్పుంది. అవన్నీ మాట్లాడుతుంటే ఎస్పీ సారు వద్దమ్మా మళ్ళీ మాట్లాడుకుందాము, డిఎస్పీ సారు మళ్ళీ మాట్లాడుకుందాం పోండి అని చెప్పి లేపి పంపించేసినాడు సార్ నిన్న.
నాకు న్యాయం చే అధికారులు అయితే నాకు ఎటువంటి న్యాయం చేయలేదు కాబట్టి కుల సంఘాల వాళ్ళ దగ్గరకు వచ్చినాను. వీళ్ళు నాకు న్యాయం చేయాలని అడుగుతున్నాను సార్.
పై అధికారులు చర్య చేయాలని.
పై అధికారులు చర్య తీసుకోవాలని దీని మీద కోరుతున్నాను. ఏపీఎం ఉమామహేశ్వరమ్మ మీద చర్య తీసుకోవాలని కో నాకు ఎస్సీ కేసు అయితే కట్టాలి సార్. దీనికి ఎస్సీ కేసు ఖచ్చితంగా కట్టాలి. నన్ను మానసికంగా చాలా ఇబ్బంది పెడుతుంది. ఆమె వల్ల నేను ఆత్మహత్య చేసుకునేట్టు కూడా మాట్లాడింది ఆమె నన్ను. అందుకోసమనే ఆమె మీద సరైన నిర్ణయం తీసుకోవాలి సార్.
ప్రజా సంఘాల నాయకులకు జైభీములు తెలియజేస్తున్నాను. నా పేరు నల్లమల్ల అబ్రహాము. నేను జాతీయ మాలమహానాడు రాయలసీమ అధ్యక్షుడిని. వేంపెంట గ్రామ మద్దూరు గ్రామంలో ప్రియాంక అనే ఏవో గత ఐదు సంవత్సరాలుగా ఆ గ్రామంలో పొదుపు గ్రూపులో పనిచేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఏపీఎం మేడము ఉమామహేశ్వరమ్మ గారు ఆమెను మానసికంగా ఉద్దేశపూర్వకంగా రాజకీయ నాయకుల మాటలిని ఈ యొక్క వివో పోస్ట్ నుంచి నువ్వు వైదొలగాలన్న ఉద్దేశంతో ఆమె ఈ విధంగా రాజకీయ ఒత్తిళ్లకు ఆమె గురి అయ్యి ఈ యొక్క పేదరాలిని ఆమె ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈమె అదే ఉద్యోగం పోతే ఈమె బ్రతుకుదెరువు లేదు. కాలాంటి కాబట్టి ఇలాంటి వ్యక్తులకు ఎలాంటి న్యాయం జరగకపోవడము తో మా ప్రజా సంఘాలను ఆశ్రయించడం జరిగింది. అదేవిధంగా మేము స్పందిస్తూ ఎంఆర్పిఎస్, మాలమహానాడు, ఇంకా కొంతమంది బీసీ సంఘాలు కలిసి మేము ఎస్ఐ గారిని, డిఎస్పి గారిని, ఎస్పీ గారిని కలవడం జరిగింది. కాబట్టి మేము ఎంత ఎంత ఉన్నా మేము బాధితుల వైపున ఉండి పోరాడతాము, బాధితురాలకు న్యాయం కలగాలనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దళితులపైన దాడులు, దౌర్జన్యాలు, మానసికంగా వేధించడం జరుగుతుంది. అదే పునరావృతం అయితే ఇక్కడ ఉన్న ఏపీఎం మేడం గారి పైన ప్రభుత్వం వెంటనే చర్యలు గైకొని బాధితురాలకు న్యాయం జరగాలని మేము కోరుకుంటూ, అదేవిధంగా ఆమె పదహారు సంఘాల ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ పదహారు సంఘాలలో ఏ సభ్యురాలు కూడా ఆమెను వ్యతిరేకించలేదు, ఆమె ఏ ఫ్రాడ్ జరగలేదు. అక్కడ సంబంధించిన కొంతమంది సంఘాలకు సంబంధించిన వ్యక్తులు ఆమె పైన బురద చల్లడము, ఈ వ్యక్తి ఉండకూడదని ఆమెను మానసికంగా వేధించడం, దాంట్లో భాగంగా ఈమెను ఉమామహేశ్వరి మేడాన్ని ఒక పావుగా వాడుకొని అక్కడ ఉన్న అగ్రవర్ణాల కాళ్ళు చేతులు పట్టుకో, నీకు న్యాయం జరగ లేకుంటే నిన్ను సస్పెండ్ చేస్తాను, రాజీనామా చేయని బలవంతంగా ఆమె రాజీనామా పత్రం చేతికిచ్చి ఆమెను బలవంత పెడుతుందని, మానసికంగా వేధిస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి సోదరులారా, ఈమెకు న్యాయ ఈ దళిత మహిళకు న్యాయం జరిగేంత వరకు దళిత సంఘాలుగా మేము పోరాడతాము. ఆమె ఆమె ఉద్యమానికి మేము ముందుండి పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈ పాములపాడు మండలంలో దళితులపై, దళిత ఉద్యోగస్తులపై పై అధికారులు విచక్షణ కోల్పోయి వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్న సందర్భంగా దాంట్లో భాగంగా గత ఐదు సంవత్సరాల నుండి మద్దూరు గ్రామానికి సంబంధించిన పొదుపు సంఘాల బుక్ కీపర్గా పనిచేస్తున్న ప్రియాంకను రాజకీయ ఒత్తిడిల వలన రాజకీయ మా రాజకీయ నాయకుల మాటలు విని ఆ అమ్మాయిని రిజైన్ చేయమని, రాజీనామా చేయమని ఆమె పదే పదే ఒత్తిడి చేస్తూ మానసికంగా ఇబ్బంది పెడుతున్న ఉమామహేశ్వరి ఏపీఎం మేడం గారిని సస్పెండ్ చేయాలా, ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. ఎందుకంటే ఒక దళితురాలైన ప్రియాంకను వాళ్ళ కాళ్ళు పట్టుకోపో, వీళ్ళ కాళ్ళు పట్టుకోపో అని ఒక మహిళని చూడకుండా, తోటి మహిళని చూడకుండా రాజకీయ నాయకుల కాళ్ళు పట్టుకొని రాజకీయ నాయకుల కాళ్ళు పట్టుకొని వాళ్ళతో ప్రాధేయపడి వాళ్ళు సరే అని చెప్తే నిలబెడతా, లేదంటే నువ్వు రాజీనామా చేయకపోయినా నేను ఖచ్చితంగా నిన్ను తొలగిస్తానని చెప్పి అందరి ముందు మానసికంగా వాళ్ళను ఇబ్బంది పెడుతూ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఇబ్బందులకు గురి చేసిన ఉమామహేశ్వరిని సస్పెండ్ చేయాలని నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ అధికారులు, కొందరు రాజకీయ నాయకులు ఈ యొక్క నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని, ఈ నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఈ చిన్న చిన్న సమస్యలను పెద్దగా చేసి ఆయనకు చెడ్డ పేరు తెస్తున్నారని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నా. ఈ నాయకుల మాటలు విని ఈ నాయకుల మాటలు విని ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు రావడమే కాకుండా ఓట్లను కూడా కోల్పోవడం జరుగుతుందని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా దీని మీద స్పందించి ఇటువంటి నాయకులను, నాయకత్వాన్ని సరైన బుద్ధి చెప్పకపోతే రేపు పొద్దున నియోజకవర్గంలో చెడ్డ పేరు వచ్చేది ఎమ్మెల్యేకే తప్ప వేరే వాళ్లకు ఏం లేదని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ ఉమామహేశ్వరి మేడాన్ని, ఏపీఎం మేడాన్ని తక్షణమే విధుల నుంచి తొలగించి సస్పెండ్ చేసి ఆమె మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ప్రియాంకకు న్యాయం చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. లేదంటే లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది వస్తుంది. మేమంతా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులం అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని దీని మీద ఎంత దూరమైనా పోతామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. గత రెండు రెండు నెలల ముందర ఎస్పీ గారికి మొరబెట్టుకున్నది, స్పందనలో ఎస్పీ గారికి తెలియజేసినది. ఆ ఎస్పీ గారి దగ్గర నుంచి అర్జీ రూపకంగా వీళ్ళకు వచ్చినది ఎస్పీ పోలీస్ స్టేషన్. ఇంతవరకు వారి మీద చర్య తీసుకోలే, కేసు కట్టలే, విచారణ చేయలే. అంటే ఒక దళితురాలు, ఒక చిన్న ఉద్యోగి, ఆమెకు జరిగిన అన్యాయానికి కూడా ఒక ఎస్పీ గారి నుంచి వచ్చిన అర్జీ కంప్లైంట్ కూడా న్యాయం జరగకపోతే ఈ యొక్క పరిస్థితి ఏ విధంగా దిగజారిపోయిందో కూడా తెలియజేస్తున్నాం. అంటే మేము ఏమనుకుంటున్నామంటే ఈ స్పందనలో జరిగే అర్జీలకు విలువ లేదని మేము అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ స్పందన నుంచి వచ్చే అర్జీలకు, ఎస్పీ గారి నుంచి వచ్చే అర్జీలకు ఖచ్చితంగా న్యాయం చేయాలని ప్రజలకు ప్రజలకు ఎస్పీ గారి మీద ఉన్న నమ్మకాన్ని ఇక కింది అధికారులు నిలబెట్టాలి కానీ పోదింగకూడదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాం. దీని మీద కూడా ఎస్పీ గారు సీరియస్గా తీసుకొని అక్కడి నుంచి వచ్చిన స్పందన అర్జీలకు తక్షణమే న్యాయం జరిగేటట్టు చూడాలని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఎస్పీ గారికి కూడా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నా పేరు కోట ప్రభాకర్, ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ నందికొట్కూరు తాలూకా ఇన్ఛార్జి, ఎంఎస్పీ నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి.